ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu మరోసారి తన ప్రసంగంతో వార్తల్లో నిలిచారు. ఇటీవల జరిగిన ఓ సభలో మాట్లాడిన ఆయన నేషనల్ హైవేలు కూడా తన వల్లే వచ్చాయని విధంగా ప్రకటించారు. హైదరాబాద్ కట్టింది నేనే, amaravati కడుతుంది నేనే, సత్యనాదెళ్లను మైక్రోసాఫ్ట్కు పంపించింది నేనే అంటూ గతంలో పలు సందర్భాల్లో చేసిన వ్యాఖ్యల సరసన ఇప్పుడు నేషనల్ హైవేలు కూడా నేనే తెప్పించానని జోడించారు. చంద్రబాబు మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధాని అయినప్పుడు దేశానికి అవసరమవుతున్న అధునాతన రహదారి మౌలిక సదుపాయాలపై నేను సలహా ఇచ్చాను. నా సూచనల వలనే నేషనల్ హైవేల ప్రాజెక్టు అమల్లోకి వచ్చింది. ఇది నా కోసమేమీ కాదు తమ్ముళ్ళు, మీ భవిష్యత్తు కోసమే చేశాను అని వ్యాఖ్యానించారు. చంద్రబాబు ఈ విధంగా తన పాత్రను ప్రస్తావించడం కొత్తేమీ కాదు. తన పాలనలో జరిగిన ప్రగతిని ప్రస్తావించడంలో ఆయనకు ప్రత్యేకమైన శైలుంది. అయితే ఆయన ఈ రకమైన వ్యాఖ్యలు చేస్తే ఒకవైపు ఆయన అభిమానులు మెచ్చుకుంటే మరోవైపు ప్రత్యర్థులు మాత్రం ఆయనను డబ్బా కొట్టే బాబు అని ఎద్దేవా చేస్తూ వస్తున్నారు. వాస్తవానికి నేషనల్ హైవే డెవలప్మెంట్ ప్రోగ్రాం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వాజ్పేయి ప్రభుత్వం ప్రారంభించింది. గోల్డెన్ క్వాడ్రిలాటరల్ ప్రాజెక్టు ప్రధాన భాగం కాగా దేశవ్యాప్తంగా రహదారి నిర్మాణం వేగవంతం చేసింది. వాజ్పేయి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం దీనిని అమలు చేసింది. చంద్రబాబు అప్పట్లో ఎన్డీఏకు మద్దతుగా ఉన్నారు. అందుకే ఈ ప్రాజెక్టు వెనుక తన పాత్ర ఉందని ఆయన చెప్తున్నారు. కానీ దీనిపై అధికారిక ధృవీకరణ ఎక్కడా లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తన పాలనా కాలంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, పునాది పనులు, సాంకేతిక ప్రోత్సాహం అంశాల్లో చంద్రబాబు ఎవరి క్రెడిట్ అయినా తన ఖాతాలో వేసుకుంటారు. కానీ ప్రతి ప్రాజెక్టును నేనే చేశాను అని చెప్పడం అవసరమా, లేక ప్రజలకు గుర్తు చేయాలనే తపననా? ఇది సమాజానికి వదిలేయాల్సిన ప్రశ్న.
ఈరోజు మీరు రోడ్లు చూస్తున్నారు, నేను గర్వపడుతున్నా. ఈరోజు ఎక్కడికి పోవాలన్నా నేషనల్ హైవే ఎక్కితే ఏం తమ్ముళ్ళు హుషారుగా వెళ్ళిపోవచ్చునా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోడ్లు కూడా ఆ రోజు వాజ్ వాజ్పేయి గారి పీరియడ్లో నేనే ఆయనకు ఆలోచనిస్తే ఆ రోడ్లు వేసాడు. అది నాకు తృప్తి, నా కోసరం కాదు మీకోసరం.